హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్తో నా డే బ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో ఇది వచ్చేసి నిన్న వెడ్నెస్డే బ్లాగ్ అండి. వెడ్నెస్డే రోజు నేనైతే పిల్లలకి లంచ్ బాక్స్లకి అయితే చికెన్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇంటి ముందు అయితే అందంగా ముగ్గు అయితే పెట్టుకున్నాను కదా, ఆ తర్వాత లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి కిచెన్లోకి అయితే వచ్చాను. లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడానికి చికెన్ అయితే మ్యాగ్నేట్ చేయాలి కదా, సో ఆ ప్రాసెస్ అంతా నేనైతే వీడియో అయితే షూట్ చేయలేదు. మామూలుగా నేనైతే మ్యాగ్నేట్ చేసేసాను. నేను వచ్చేసి చికెన్ అయితే మంగళవారం నైట్ మ్యాగ్నేట్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. మనకి ఎర్లీ మార్నింగ్ సెవెన్ కల్లా మనకి బిర్యానీ ప్రిపేర్ చేయాలి అంటే కొంచెం హడావిడి అయిపోతుంది కదా. నేను మంగళవారం నైటే నేనైతే చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేయటం వల్ల మనకి చికెన్ అయితే బాగా మ్యాగ్నేట్ అయ్యి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్కి చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేయాలి ఫాస్ట్గా అనుకున్నప్పుడు ఇలా మనం ముందు రోజే చికెన్ తెచ్చేసి కడిగేసి చక్కగా మనం చికెన్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసి మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల మనకి బిర్యానీ కూడా చాలా ఈజీగా ఫాస్ట్గా క్విక్గా అయిపోతుంది. టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. నేను ఇంకా ముందు రోజే మ్యాగ్నేట్ చేసేయడం వల్ల నాకు పెద్ద పని అయితే అనిపించలేనట్టుంది. చాలా ఈజీగా అయితే బిర్యానీ అయిపోయిందండి. పిల్లలకి ఇంకా చాలా ఇష్టం కదా చికెన్ బిర్యానీ అనగానే ఈరోజు లంచ్ బాక్స్ అయితే కంప్లీట్ చేసి తీసుకొస్తారు కదా. సో ఇంక నేనైతే ఇక్కడ దావత్ రైస్తో చికెన్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ చికెన్ బిర్యానీ ప్రాసెస్ అంతా నా ఛానల్లోనే ఫుల్ వీడియో ఉంది ఫ్రెండ్స్, మీరు కావాలనుకుంటే చెక్ చేసుకోండి. ఇంకా నేనైతే ఇంకా మార్నింగ్ ఇంకా లేచిన తర్వాత బయట ఎలాగో ముగ్గు పెట్టుకున్నాను కదా, మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకున్నాను కాబట్టి చికెన్ అనేది నేను ఇంకా ఈరోజు అయితే ఫ్రీగా వంట అయితే చేస్తున్నాను. టెన్షన్ లేకుండా హడావిడి లేకుండా చాలా కూల్గా ప్రశాంతంగా లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా నాకు ఎందుకో చాలా వర్క్ తగ్గింది అన్నట్టు అనిపించింది. మనం రైస్ చేసి కూర చేసి వెజిటబుల్స్ చేసి ఇవన్నీ చేసేది ఎక్కువ టైం పడుతుంది కదా. సో ఈరోజు అయితే చాలా తక్కువ టైంలోనే నాకు లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ అయిపోయింది, చాలా క్విక్గా అయిపోయింది. ఇంకా అండ్ అలాగే పిల్లలకి లంచ్ బాక్స్కి బిర్యానీ చేసేసాను కాబట్టి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి దోశలు అయితే వేసేసాను. వాళ్ళైతే టిఫిన్ చేస్తూ రెడీ ఫ్రెష్ అయిపోయారండి. ఫ్రెష్ అయిపోయి వచ్చి టిఫిన్ చేస్తున్నారు. వాళ్ళు టిఫిన్ చేసి వచ్చేలోపు నాకు ఇక్కడైతే బిర్యానీ కూడా రెడీ అయిపోతుంది. బిర్యానీ కూడా రెడీ అయిపోతుందండి. ఒక పక్క బిర్యానీ చేస్తూ మరో పక్క దోశలు కూడా బ్రేక్ఫాస్ట్కి అయితే ప్రిపేర్ చేసేసి వాళ్ళకైతే టేబుల్ మీద అయితే పెట్టేశాను. ఇంకా ఇది త్రీ విజిల్స్ వస్తే సరిపోతుందండి. మనం వాటర్ కూడా కరెక్ట్గా వేసుకోవటం వల్ల ఏంటంటే బిర్యానీ అనేది మెతుకు మెతుకు అంటుకోకుండా చక్కగా పర్ఫెక్ట్గా అయితే కుక్ అవుతుంది. మనం మామూలుగా వాటర్ అనేది కరెక్ట్గా వేయకపోతే మనకి కొంచెం జావలాగా అనిపిస్తుంది కదా, అలా ఏమీ లేకుండా బిర్యానీ అనేది చక్కగా కుక్ అయిందండి. దీని ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, చెక్ చేసుకోండి ఫ్రెండ్స్ ఎవరికైనా కావాలి అని అనుకుంటే. ఇంకా వీళ్ళకే కాకుండా వీళ్ళ ఫ్రెండ్స్కి కూడా కావాలని చెప్పేసి అన్నారన్నారని కొంచెం ఎక్కువగానే బిర్యానీ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా లంచ్ బాక్స్లోకి అయితే ఈరోజు చికెన్ బిర్యానీ అయితే పెట్టేస్తున్నానండి. పిల్లలకి, మా పిల్లలతో పాటు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఎక్స్ట్రా బాక్స్ అయితే పెట్టాను ఇద్దరికి కూడా. ఈరోజు ఇంకా పిల్ల అంటే షేరింగ్ చేసుకుంటారు కదా పక్కన వాళ్ళ పిల్లలతో కలిపి, అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువగానే బిర్యానీ అయితే చేశాను. పావు కేజీ చికెన్కి నేను హాఫ్ కిలో రైస్ అయితే వేసాను. దావత్ ఎంత వేసినా ఒదగదు కదా, కొంచెమే ఒదుగుతుంది కదా. సో పిల్లలైతే స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనైతే నిత్యదీపం అయితే ఈ విధంగా పెట్టుకున్నాను. అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మనకి ఇంకా ఇంట్లో వర్క్ ఉంటుంది కదా, వర్క్ అంతా అయిపోయిన తర్వాత నేను నిత్యదీపం అయితే రెగ్యులర్గా పెట్టుకుంటాం కదా. సో ఇంకా ప్రశాంతంగా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా అయితే దీపం అయితే పెట్టుకుంటాను. పొద్దుటే హడావిడిగా పెట్టుకునే దానికంటే పిల్లలు వెళ్ళిన తర్వాత ఇలా ప్రశాంతంగా పెట్టుకుంటే మనం శాంతిగా పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి నా ఉద్దేశం. నాకైతే వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనైతే ప్రశాంతంగా పెట్టుకుంటానండి. వాళ్ళు ఉండగా హడావిడిగా పెట్టుకునే కంటే వాళ్ళు వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా పెట్టుకొని దీపం పెట్టుకున్న తర్వాత టిఫిన్ అయితే చేసేసానండి. ఇంకా డిన్నర్కి లంచ్లోకి అయితే నాకు కూడా కొంచెం బిర్యానీ అదే ఉంచుకున్నాను, కొంచెం వైట్ రైస్ అయితే వండుకున్నాను, కర్డ్ రైస్తో కలిపి తినచ్చులే అని చెప్పేసి. ఇంకా ఆ తర్వాత పిల్లలైతే ఇంకా నైట్కి అయితే వేరే కర్రీ చేశానండి. నైట్కి కోడిగుడ్డు ఉక్కర్లా వేసేసాను. ఇంకా డిన్నర్కి అయితే కోడిగుడ్డు ఉక్కర్లా వేసేసాను. పిల్లలు అయితే స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. సో ఇంకా నైట్ అయితే నేనైతే వంట అయిపోయిన తర్వాత కిచెన్ అంతా ఒకసారి ఇలా క్లీన్ చేసేసుకుంటానండి. అంటే ఎందుకు ఇలా క్లీన్ చేసుకుంటానంటే మనకి నైట్ టైము గ్యాస్ స్టవ్ మీద ఉండే మెతుకులు, వెంగుళ్ళు ఇవన్నిటి వల్ల బొద్దింకలు, బల్లులు అయితే బాగా ఎక్కువగా వస్తాయి కదా. అవేమీ రాకుండా నేనైతే ఇలా ఒకసారి తడి క్లాత్ పెట్టి తుడిచేసిన తర్వాత కొలింతో కూడా క్లీన్ చేసుకుంటానండి. కొంచెం పొడి క్లాత్ పెట్టి క్లీన్ చేసుకుంటాను. అప్పుడు మనకి గ్యాస్ స్టవ్ అనేది నీట్గా ఉంటుంది. మనకి మార్నింగ్కి వర్క్ అనేది తక్కువగా ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి నేను నైటే కిచెన్ కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేసేసుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ నేనైతే రెగ్యులర్గా ఇంకా రెగ్యులర్గానే ఇలా తడిబట్ట పెట్టేసి తుడిచిన తర్వాత చక్కగా కొలింతో క్లీన్ చేసేసుకుంటాను. ఆ తర్వాత కిచెన్ కౌంటర్ టాప్ కూడా తడిబట్ట పెట్టి క్లీన్ చేసేసుకుంటాను. కొంచెం అందులో లిక్విడ్ సర్ఫ్ లిక్విడ్ వేసి ఆ తర్వాత నీట్గా క్లీన్ చేసేసుకుంటాను. ఆ తర్వాత కిచెన్లో ఇంకా స్టవ్ అది క్లీన్ చేసేసుకున్నాను కదా. ఇంకా నేనైతే కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయి, మేము డిన్నర్ చేసిన గిన్నెలు అయితే ఉన్నాయి, అవన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా అంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈరోజైతే క్యారేజీ కప్పులు అవన్నీ క్లీన్ చేయలేదు. అవి ఇవి మొత్తం డిన్నర్ చేసిన తర్వాత క్లీన్ చేయొచ్చు అని చెప్పేసి ఇంకా ఏకంగా వదిలేసాను. మొత్తానికి ఇప్పుడైతే కిచెన్లో గిన్నెలు అయితే కడిగేసుకున్నాను. సో చూస్తారు కదా కిచెన్ అయితే ఎంత నీట్గా ఉందో. మీరు కూడా ఈ టిప్ పాటించండి, మీ ఇంట్లో బొద్దు బొద్దింకలు బల్లులు అనేవి సమస్య అయితే ఉండదు. అలాగే కిచెన్లో మనం షింక్లో గిన్నెలు కడిగిన తర్వాత ఒకసారి ట్యాపులు రెండు ఇప్పేసి ఫోర్స్గా ఇప్పేయటం వల్ల ఏంటంటే మనం తడి చెత్త అనేది ఉంటుంది కదా, ఎక్స్ట్రా ఫుడ్ వేస్ట్ ఫుడ్ ఉంటుంది కదా, అది గొట్టాల్లో అడ్డుపడకుండా ఇలా మనం ఫోర్స్గా ట్యాప్ ఇప్పేయడం వల్ల మనకి వాటర్ ఎక్కువగా వదలటం వల్ల ఫుడ్ అనేది గొట్టాలంటే ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, మనకు స్టక్ అవ్వకుండా ఉంటుంది. వాటర్ అనేది ఒక్కోసారి షింక్లో వాటర్ అనేది స్టక్ అయిపోతుంది కదా, అలా అవ్వకుండా ఉంటుంది. మొత్తానికి నాకైతే కిచెన్లో వర్క్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. అలాగే నా వీడియోస్ మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. సో చూసారు కదా కిచెన్ అంతా ఎంత నీట్గా ఉందో. నేనైతే నైట్ డిన్నర్ అయిన తర్వాత నా కిచెన్ ఇలా నీట్గా పెట్టుకుంటాను. మరి మీరు కూడా ఇలాగే నీట్గా ఉంచుకుంటారా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మార్నింగ్ లేవంగానే మన కిచెన్లోకి రాగానే అంత టెన్షన్ అనేది ఉండదు. మళ్ళీ కిచెన్లోకి వచ్చి కిచెన్ క్లీన్ చేయాలంటే కొంచెం టెన్షన్, ఒక పక్క క్యారేజీ ప్రిపేర్ చేయాలి అన్నది హడావిడి లేకుండా ఇలా నైటే నేనైతే రెగ్యులర్గా ఎవ్రీడే నేను నైట్ ఇలా కిచెన్ అయితే క్లీన్ చేసుకుంటాను. మనకి ఇంకా బొద్దింకలు అనేవి రావండి కిచెన్లోకి, ఎందుకంటే వేస్ట్ ఫుడ్ అనేది ఉండదు కదా. సో అందుకని చెప్పేసి ఇంకా నేను నైట్ కిచెన్ అయితే ఈ విధంగా క్లీన్ చేసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.